మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3వ తారీఖున అంటే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే 7వ తారీఖు 6వ నెల 2025 వరకు ఇక్కడ సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే 6వ తారీఖు 6వ నెల 2024 వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. దీంట్లో అతిశయోక్తులు ఏమీ ఉండవండి. నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ, నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు. యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పడం. అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు. దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పటమే జరుగుతుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది. ఈ నెక్స్ట్ చాలామంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి. అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను. అంచేత ఇక్కడ జన్మరాశి నుంచి 1, 6, 11 స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ, ఇప్పుడు మనం కుజ గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మిథున రాశి వారికి కుజుని యొక్క సంచారం కర్కాటకంలో జరుగుతోంది. అంటే ద్వితీయ స్థానంలో జరుగుతోంది. కాబట్టి ద్వితీయ స్థానంలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటటువంటి దాన్ని మనం సశాస్త్రీయమైన పద్ధతుల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకి తావు లేదు. అలాగని చెప్పేసి ఏదో కోట్లు వచ్చి మీద పడిపోతాయి ఇట్లాంటివి ఏమీ చెప్పడం జరగదు. లేకపోతే ఏదో బ్రహ్మాండం బద్దలైపోయి నెత్తి పిడుగుపడిపోతుంది, లేకపోతే సునామీ వస్తుంది, ఇలాంటి మాటలు చెప్పేట్టు ప్రసక్తే లేదు. శాస్త్రం ఎంతవరకు చెప్తుందో అంతవరకే చెప్పడం జరుగుతుంది. దానికి పరిష్కారం ఏం జరుగుతుంది, ఏం చేసుకుంటే ఆ దోషం పోతుంది అనేది కూడా మనం చెప్పడం జరుగుతుంది. శాస్త్రీయమైన పద్ధతిలోనే, శాస్త్రానికి మించి ఒక్క మాట కూడా చెప్పడం జరగదు. అయితే ఇక్కడ వృషభ రాశి వారికి కనుక మనం తీసుకున్నట్టయితే కర్కాటకంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇది ద్వితీయ స్థానంలో సంచారంగా మనం పరిగణలో తీసుకోవాలి. ఇక్కడ జరిగేటటువంటి ఫలితం, ఇచ్చేటటువంటి ఫలితం ఏంటంటే ద్వితీయ స్థానంలో అసత్వం సతతం క్లేశం సర్వకార్య వినాశనం సదా దుర్జన సంపర్క భీతి స్యాత్ ధనగే కుజే. ధనగే కుజే అంటే ధనస్థానంలో గనక కుజుడు ఉన్నట్టయితే ఏ విధమైన ఫలితాలు ఉన్నట్టయితే శరీర బలహీనత, శరీరంలో ఒక రకమైనటువంటి బలహీనత ఏర్పడుతూ ఉంటుంది. మనోవిచారము, మీరు ఏదైనా పని చేస్తున్నారు, ఏదో ప్రయత్నం చేస్తున్నారు, ఏదో సాధిద్దామని, అది ప్రయత్న కార్యంలో చెడిపోతాయి, అది విజయవంతము కానేరదు. నీచులతో సహవాసము, మంచి వాళ్ళతో స్నేహం చేయకుండా చెడ్డవాళ్ళతో స్నేహం చేయవలసి రావచ్చు. ఇది అంచేత కొంత భయం కూడా కలగవచ్చు ఈ ద్వితీయ స్థానంలో కుజుని యొక్క సంచారం అని చెప్పేసి మనకి శాస్త్రం ఖచ్చితంగా చెబుతూ ఉన్నది. అయితే ఇక్కడ ద్వితీయ స్థానంలో ఉండటం మూలంగా మనం ఇప్పుడు శాస్త్రం ఏం చెప్పిందో చెప్పుకున్నాం. అదే ఇంకా మనం మన వాడుక భాషలో చెప్పుకోవాలంటే కొంత ఆదాయం తగ్గుతుంది. అలాగే కుటుంబంలో కూడా మనకి మన భార్య పిల్లలు వాళ్ళ నడవడి మనకు కొంత చికాకు కలిగించవచ్చు, లేదా మన ప్రవర్తన వాళ్ళకి చికాకు కలిగించవచ్చు. ఈ విధంగా మాటలో కఠినత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. మాట వాక్కు అదే మాటని, ఒకే మాటని అవతల వాళ్ళు చాలా సంతోషపడే విధంగా చెప్పచ్చు, అదే భావం. అదే మాటని చాలా కఠినంగా చెప్పవచ్చు, కళ్ళు పెద్దవి చేసేసి, ముక్కు పెద్దవి చేసేసి, అశ్లీలమైన పదాలు, కఠినమైన పదాలు వాడి చాలా చెప్పచ్చు. అంచేత ఆ విధంగా కాకుండా ఎప్పుడు కూడా మాట చాలా సౌమ్యంగా ఉన్నట్టయితే శత్రువు కూడా మిత్రుడవుతూ ఉంటాడు. ఇది మనం అమలు చేసుకోవలసినటువంటి విషయం. ఇది ఈ రాశిలో కుజుడు ఉంటేనే అని లేదండి, మొత్తం ఏ రాశి ఎక్కడైనా ఉండండి, ఏ పరిస్థితిలో కానివ్వండి, మాటలో ఆ సౌమ్యత అనేటటువంటిది, మితభాషిత్వం, మృదుభాషిత్వం, ఈ రెండు కనుక నేర్చుకున్నట్టయితే మనిషి ఎక్కడికి వెళ్ళినా కూడా తప్పకుండా శత్రువు కూడా మిత్రుడిగా మారతారు. అన్ని చోట్ల విజయాన్ని సాధించేటట్టు అవకాశం ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంచేత మనకు బాగలేదు కాబట్టి మనం రోజు చెప్పుకుంటున్నట్టుగానే నవగ్రహాలకు సంబంధించినటువంటి మంత్రాల్లో కుజుడికి సంబంధించినటువంటి మంత్రం ఒకటి ఉంటుంది. మూడో శ్లోకం అది. ఆ మూడో శ్లోకం మీరు రోజు రోజు నవగ్రహాలు చదవండి. ఏది బాగలేదు అది మాత్రమే చదువుతాను అనేది కూడా తప్పు వ్యవహారం అది. ఎందుకంటే వాడు అదంతా ఒక అందరి దేవుళ్ళు ఉన్నప్పుడు అందరినీ పూజించండి. ఆ నవగ్రహాలు చదువుకోవడం తప్పేందో 2 నిమిషాల కంటే పెద్ద టైం ఏం పట్టదు. లేదా దాని సంబంధమైనటువంటివి ఇంకా చాలా చాలా చెప్పబడ్డాయి. అవన్నీ ఏది చేసినప్పటికీ చాలా బాగుంది. శుభం భూయా.